హాయ్ గైస్, పులిహోర కలపడం ఎలా? మనం ఒకరి కోసం పులిహోర కలపాలంటే ఏమేమి కావాలి, అసలు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎంత క్వాలిటీ కావాలి, ఏం క్వాలిటీ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి, అసలు ఏ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడెప్పుడు వాడాలి అనే విషయాలన్నీ ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్గా పులిహోర రాజాలకి, అసలు మామూలుగానే పులిహోర రాజా అనేది అందరికి పేరు కదా. మనం ఒకరి కోసం పులిహోర కలిపితే నా సామిరంగా అదిరిపోవాలి అంతే. పులిహోర కలపడం కోసం ముందుగా మనకు కావాల్సినవి రైస్, ఆయిల్, పోపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, చింతపండు, నిమ్మకాయలు, సాల్ట్, పసుపు అండ్ ఇంగువ. That is the real ingredient for pulihora. సరే, ఎలా కలపాలి? రైస్ అంటే స్వచ్ఛంగా ఉంటుంది, తెల్లగా ఉంటాయి. అంటే ఒకరి కోసం పులిహోర కలిపితే అంత స్వచ్ఛంగా తెల్లని మనసుతో మనం వాళ్ళని ఆకర్షించాలి. అండ్ నెక్స్ట్ ఆయిల్, అంటే ఆయిలీగా అందరితో అల్లుకుపోవాలి, అతుక్కుపోవాలన్నమాట.
Then పోపులు.
పోపులు అంటే మిక్చర్ ఆఫ్ స్పైసెస్, అంటే ఏ విధంగా జోకులే పంచులు వేస్తుంటామో అలాగే ఈ మిక్చర్ ఆఫ్ స్పైసెస్ని, పోపుల్ని మనం కలిపేయాలన్నమాట. నెక్స్ట్ ఎండుమిర్చి. ఎండుమిర్చి అంటే నాకైతే చాలా ఇష్టం. హాట్ హాట్గా, గరం గరంగా, క్రంచి క్రంచింగ్గా సూపర్గా ఉంటుంది. ఇంకా దాన్ని అల్టిమేట్ మాట. అండ్ నెక్స్ట్, సో ఆ మాత్రం హాట్ తగిలిన తర్వాత కొంచెం తీపి తగలాలి కదా. సో పల్లీలు అంటే ఏ విధంగా అయితే మనం స్వీట్ స్వీట్గా మాట్లాడుతాం, పొగుడుతాం, ఏ విధంగా ఉంటుందో, సో యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్నెస్ పెంచాలి. సో ఈ విధంగా వాళ్ళని ఆకట్టుకునేలాగా ఉండే పల్లీల్ని వేయాలి. అండ్ then కరివేపాకు. కరివేపాకు విషయంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మీకు ఇది ఒక ఇండికేషన్. మిమ్మల్ని మీ మాటల్ని కరివేపాకులాగా తీసేయకంట మీరు ఎప్పటికప్పుడు వాళ్ళని ఆకట్టుకునేలాగా ఉంటే ఇంక మీరు కలిపేయచ్చు. చింతపండు, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పుడప్పుడు వాళ్ళు అలకపాను పెక్కుతారు. అలాంటప్పుడు వాళ్ళు వగరైన మాటల్ని మనం మనసుకి బాగా ఘాటుగా తీసుకోకుండా సో వాళ్ళని ప్యాంపర్ చేస్తూ ఉండాలి. పులిహోర కలపడం అంటే ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని సంపాలలో వాడుకుంటూ సక్రమంగా కలిపి అండ్ మనం నచ్చే వ్యక్తికి మనం ఈ రెసిపీని అందించవచ్చు. మనం ప్రేమించే వ్యక్తికి, మనం ఇష్టపడే వ్యక్తికి ఈ రెసిపీ నచ్చుతుంది ఖచ్చితంగా. సో గాయస్, మీరు ఇలాగా మీ నచ్చే వ్యక్తి కోసం మీరు పులిహోర కలపచ్చు. సో అన్నిటినీ వాడుకుంటూ కలపచ్చు. గాయస్, ఈ వీడియో కానీ అదే ఈ పులిహోర కలపడం మీకు నచ్చినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
ఆగండి ఆగండి, ఇంకో విషయం ఏంటంటే ఇన్ని కలిపి స్టవ్ వెలిగించకపోతే పోదు, ముందు మరి స్టవ్ వెలిగించి ఆ తర్వాత ఇవన్నీ వంటకాలు చేయండి. Okay, thank you.